Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఆటో వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ Bajaj passenger auto అండి. ఈ ఆటో ఇంజిన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా కండిషన్ పరంగా అయితే చాలా బాగుంది. బండికి టైర్లు చూసుకుంటే రెండు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బండి అయితే సెల్ఫ్ కండిషన్లో ఉంది. బండి పేపర్లు అనేటివి చేయించుకోవాలని అయితే చెబుతున్నారు. బండి ఇంజిన్ పరంగా అయితే చూసుకోవాల్సిన పని అయితే లేదండి. ఇంజిన్ పరంగా అయితే చాలా బాగుంది. ఈ బండికి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామనైతే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఘట్కేసరి హైదరాబాద్లో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.